నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ద్వాదశ లగ్నాలు, భావాలు, నవగ్రహాలు వాటిలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. వైద్యపరమైన అంశాలు కూడా కొన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే షార్ట్ వీడియోస్ ద్వారా కొన్ని కొన్ని పరిహారాలు, కొన్ని కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటూ వస్తున్నాం జ్యోతిష్యపరమైనవి. అలాగే ఎక్కడైనా ఏదైనా దేవస్థాన సందర్శన, తీర్థయాత్రలు చేసినట్టయితే వాటి గురించి కూడా మనము తెలపటం అనేది జరుగుతుంది. అలాగే మనము జ్యోతిష్యము, వైద్యము అనుసంధానం చేసుకుంటూ కూడా కొన్ని వీడియోస్ చేయటం జరుగుతుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా మనం హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. మోహన్ నగర్ కొత్తపేటలో 9985078768 నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ చేసి అయినా రావచ్చు, లేదా డైరెక్ట్గా అయినా రావచ్చు. కాల్ చేసినట్టయితే మనం లొకేషన్ షేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని మాత్రమే చెప్పడం జరుగుతుంది. అలాగే మనము గత వీడియోలో మేషలగ్నం వారికి కొన్ని యోగాలు తెలుసుకునే ప్రయత్నం చేశాము. అలాగే ఈ వీడియోలో ధన యోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంటే ముఖ్యంగా ధన కారకుడు ఈ లగ్నానికి శుక్రుడు, ఆయన ఎలా ఉన్నాడు ఏంటి. అలాగే గురువు, న్యాచురల్గా మనం తీసుకున్నట్టయితే ధనానికి కారకత్వం వహించేది గురువు, ఆ వీరి స్థితి. అలాగే లగ్న పంచమ భాగ్యాధిపతులు కుజుడు, రవి, అలాగే గురువు, వీటి స్థితిని బట్టి వారి వారి వ్యక్తిగత జాతకాల్లో ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి మనము తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే శుక్రుని శుభ స్థితి, శుక్రుడు ఎలా ఉన్నాడు ఈ లగ్నానికి అని చెప్పని ఒకటి. అలాగే ద్వితీయంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అనే దాన్ని బట్టి కూడా మనము తెలుసుకోవచ్చు. అలాగే గురువు ధనకారకుడు ఎలా ఉన్నాడు ముఖ్యంగా, అలాగే లాభాధిపతి శని, వీరికి ఏమన్నా కనెక్షన్ వచ్చిందా అనే అంశాలు కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వీరిలో రవి గురుల సంబంధం ఏర్పడినట్టయితే వీరికి ఎక్కువగా ఆదాయాన్ని వచ్చే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అంటే పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసినప్పుడు ఇక్కడ విశేషమైన యోగాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి వీరికి ధనము అంటే అనాయాసంగా వారు ఎక్కువగా కృషి చేయకుండానే వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మరికొన్ని మనము ధన యోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ యోగాల యోగము అంటే ఇక్కడ రెండు లేక మూడు గ్రహాల కలయిక అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి వీరికి అనే అంశాన్ని మనం తెలుసుకునే అంటే ధనాన్ని ముఖ్యంగా వీరు ఎంత సంపాదిస్తారు, ఎలా సంపాదిస్తారు, ఎంత యోగవంతులు అవుతారు, ఏ ఏ గ్రహాల కాంబినేషన్స్ వల్ల, కలిసి ఉండటం వల్ల, దృష్టి వల్ల అనేది మనం ఇక్కడ చూడవచ్చు.
ముఖ్యంగా మనం పరిశీలించినట్టయితే భాగ్యాధిపతిగా గురుడు కర్కాటకంలో ఉన్నప్పుడు వీరు ఎక్కువ ధనం అనేది సంపాదించడం జరుగుతుంది, ఎక్కువ ప్రయత్నం చేయకుండానే. ఎందుకంటే ఉచ్చలో ఉన్నప్పుడు అత్యధికమైన ఫలితాన్ని అనేది వీరు ఇస్తారు. శుక్రుడు మీన, తుల, వృషభ రాశులందు ఉన్నప్పుడు వీరికి ఎప్పుడూ లక్ష్మి తోడుగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లక్ష్మీదేవికి అంటే డబ్బు మనకి తోడుగా ఉంటుంది అని మనం ఇక్కడ శనికి వచ్చేటప్పటికి దశమ లాభాధిపత్యాలు వచ్చాయి కాబట్టి వృత్తి, ఉద్యోగము అలాగే లాభము కూడా ఉంటుంది అని ఈ శనికి కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. అలాగే శుక్రుడు మీన, తుల, వృషభ రాశులందు ఉన్నప్పుడు అంటే వృషభము, తుల ఉన్నప్పుడు ఇవి స్వక్షేత్రాలు, మీనంలో ఉచ్చక్షేత్రాలు కాబట్టి వీరికి ఉంటుంది. శుక్రకుజులు పరస్పర పరివర్తన చెందినా కూడా వీరు ధనవంతులు అవుతారు అని మనం ఇక్కడ చెప్పడం జరుగుతోంది. అంటే లగ్న ద్వితీయాధిపతి అయ్యారు, అలాగే సప్తమ అష్టమాధిపతులు ఇలా ఉన్నప్పుడు వీరికి విశేష ధనం ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. అలాగే శుక్రశనులు పరస్పర స్థానాల్లో పరివర్తన చెందినా కూడా విశేషమైన ధనం ఉంటుంది అని మనకి చెప్పటం జరుగుతోంది. ద్వితీయాధిపతి లాభాధిపతి ఇది ఏ లగ్నం వారికైనా వర్తిస్తుంది. విశేషమైన యోగవంతమైన జాతకం ఉంటుంది, ధనానికి లోటు ఉండదు, దినదినాభివృద్ధి జరుగుతుంది అని అంటే ఎప్పుడూ కూడా వీరికి ధనాధిపతికి లాభాధిపతికి కనెక్షన్ ఉండాలి. ఒకరి స్థానాల్లో ఒకరు ఉండటం, ఒకరి నక్షత్రాల్లో ఒకరు ఉన్నట్టయితే ఈ రకమైన పరస్పర వీక్షణ ఉన్నప్పటికీ కూడా వీరికి జరుగుతుంది. చంద్రుడు లగ్నంలో కుజుని కలిసి ఉండగా శని కేంద్ర కోణ స్థానాల్లో ఉన్నప్పుడు వీరికి మధ్య వయసు నుంచి విశేషమైన ధనం అనేది వస్తూ ఉంటుంది, యోగవంతంగా ఉంటారు అని మనము చెప్పవచ్చు. అంటే నడి వయసు అంటే 30-35 సంవత్సరాల దగ్గర నుంచి వీరికి విశేషమైన ధనం ఉంటుంది. స్వస్థానమైన పంచమంలో రవి, లాభమందు గురుడు విశేష ధనయోగాన్ని ఇస్తారు అని మనం చెప్పవచ్చు. ఇక్కడ ముఖ్యంగా యోగవంతమైన ఏవైతే ఉన్నాయో వక్రించి ఉండకూడదు. గురువు ముఖ్యంగా ఇక్కడ వక్రించి ఉండకూడదు. రవిచంద్రులకు వక్రం లేదు కాబట్టి ఇక్కడ గురువు వక్రించి ఉండకూడదు. లగ్నంలో శని, కుజ, శుక్ర, బుధులు కలిసినా కూడా వీళ్ళు మంచి ధనవంతులు అవుతారు, యోగం ఉంటుంది అని మనకి చెప్పవచ్చు. అలాగే ఇక్కడ సింహంలో రవి, లాభమందు రవిచంద్ర గురుల్లో ఎవరున్నను కూడా విశేష సంపాదన కలిగి ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనకి ప్రామాణికం అనేది వచ్చేటప్పటికి ఏ మహర్దశ నడుస్తున్నది అనేది ఒకంత ప్రామాణికము. అలాగే ఏ ఏ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఈ ఫలితాలు అనేవి కొంత తగ్గటం జరుగుతుంది. రవితో అస్తంగత్వం చెందినప్పుడు కానివ్వండి, రాహుకేతులతో ఉన్నప్పుడు కానీ, ఆ గ్రహము ధనాధిపతి లాభాధిపతి నీచలో ఉన్నప్పుడు కూడా బలం అనేది ఉండదు. అలాగే మేషంలో కుజ, రవి, శుక్రచంద్రులు కలిసి ఉంటే విశేషమైన సంపద కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు అని మనకి చెప్పవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఉచ్చగ్రహంతో కలిసి ఉండటం అనేది ఏదైనా మంచిది. అలాగే స్వక్షేత్రము, అలాగే మేషానికి చూసుకున్నట్టయితే పంచమాధిపతి రవి, లగ్నాధిపతి కుజుడు వీరితో కలిసి ఉన్నప్పుడు విశేషమైన శుక్రుడు కూడా ధనకారకుడు కూడా ఇస్తాడు, ధనాధిపతి కూడా శుక్రుడు ఇక్కడ ఇస్తాడు అని మనం చెప్పవచ్చు.
కుజ గురు శుక్రశనులు తమ ఉచ్చ స్థానములందున్న జాతకుడు కోటీశ్వరులు అవుతారు అని మనం చెప్పడం జరిగింది. కుజుడు వచ్చేటప్పటికి మకరము, గురువు వచ్చేటప్పటికి కర్కాటకము, శుక్రుడు వచ్చేటప్పటికి మీనము, ఇలా శని వచ్చేటప్పటికి తుల. వీటిల్లో ఉన్నప్పుడు కూడా విశేషమైన ధనవంతులు, అంటే వాళ్ళు కష్టపడి జీవితంలో పైకి వస్తారు అనే అంశాన్ని మనము చెప్పవచ్చు. రవి స్వస్థానమునందుండగా గురుచంద్రులు 11లో లాభస్థానంలో ఉంటే, గురువు రవి స్వస్థానము అంటే స్వక్షేత్రము అంటే సింహంలో ఉండాలి రవి. గురుచంద్రులు ఇద్దరూ కలిసి అక్కడ 11వ స్థానంలో ఉంటే వారికి లాభం జరుగుతుంది అని మనకి చెప్పవచ్చు. మేషలగ్నం వారికి చంద్రుడు ఎక్కడున్నా, చంద్రుడి నుండి 1, 4, 7, 10 స్థానములందు గురుడున్నా వీరికి భూముల వల్ల విశేషమైన లాభం వస్తుంది అని. అంటే కొంతమంది రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఉంటూ ఉంటారు. వారు స్థలాలు అమ్ముతూ కొంటూ ఉంటారు, ఇళ్ళు అమ్ముతూ కొంటూ ఉంటారు. అదే పనిగా వాళ్ళకి దాని నుంచి లాభం ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. చంద్రకుజులు కలిసి కేంద్ర కోణ స్థానములందుంటే కూడా వీరికి లాభిస్తుంది అని మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే మేష లగ్నాధిపతి అయిన కుజుడు మకరంలో ఉన్నప్పుడు అది రుచిక యోగం అవుతుంది. దానివల్ల ఆ మకరదశలో అత్యంత యోగవంతంగా కూడా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ దశమస్థానం అవుతుంది, కుజుడు అక్కడ ఉచ్చము పొందుతారు. కాబట్టి ఇక్కడ మనకి పంచమహాపురుష యోగాలని కుజుడి వల్ల, శుక్రుడి వల్ల, బుధుడి వల్ల, గురువు వల్ల, శని వల్ల ఉండటం జరిగింది. మనం చేసుకున్నాం అవి కూడా, ఆ వీడియోలు కూడా. కాబట్టి ఆ యోగం కూడా వీరికి కలుగుతుంది ఆ మహర్దశ వచ్చినప్పుడు. అలాగే అంతర్దశల్లో కూడా వారికి మంచి యోగవంతంగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే గురుచంద్రులు వృషభ, కర్కాటక, సింహ, ధనుసు రాశుల్లో కలిసి ఉన్నా కూడా తక్కువ శ్రమతో వీరు ఎక్కువ సంపాదన అనేది చేస్తారు అని మనము చెప్పవచ్చు. అలాగే ముందుగా తీసుకున్నట్టయితే తృతీయాధిపతిగా బుధులు 11లోను, 11th lord శని 3లోను పరివర్తన చెందినా కూడా వీళ్ళు సోదర మిత్రుల ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది అని. కొంతమంది చూస్తే అన్నదమ్ములతో కలిసి వ్యాపారం చేస్తూ ఉంటారు, అలాగే స్నేహితులతో కలిసి వ్యాపారాలు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి వీటి ద్వారా వీరికి లాభం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. శుక్రుడు బలయుతుడై చంద్రునితో కలిసిన మాతృమూలక ధనం ఉంటుంది. అంటే తల్లి ద్వారా ఆస్తి, తల్లి తరపు నుంచి కూడా ఆస్తి వచ్చే అవకాశం. కొంతమంది చూస్తుంటే మేనమామలు వీరికి సంతానం లేకపోవటం, అది ఆయాచితంగా వీరికి కలిసి రావటం అనేది కూడా వీరికి జరుగుతుంది. అలా మేషమందు గురు శుక్రులు కలిసిన వివాహానంతరం కూడా వీరికి ధనప్రాప్తి అని మనం చెప్పవచ్చు. శుక్రుడు బలయుతుడై శనితో కలిసిన జాతకులకు పిత్రార్జితములు, వ్యవసాయము ద్వారా ధనలాభం కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహ సంబంధాలు, ఏ ఏ గ్రహాలకి ఆధిపత్యాలు వచ్చాయి, ఎవరెవరు కలిశారు, ముఖ్యంగా ధన లాభాధిపతుల పరివర్తన, ధన లాభాధిపతుల చేత చూడబడటం, ఇవన్నీ కూడా విశేషంగా ఉంటుంది. అలాగే లగ్న పంచమ భాగ్యాధిపతులతో కూడా ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఉంటాయి అని మనం చెప్పవచ్చు. కుజుడు మకరమందు శని మేషంలో ఉన్నప్పుడు 33 సంవత్సరాల తర్వాత వీరికి సంపాదన అనేది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు.
కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా తీసుకుని లగ్నాధిపతి, పంచమాధిపతి, అలాగే భాగ్యాధిపతి అయిన గురువు, లాభాధిపతి అయిన శని, వీరి పరివర్తన కానీ నక్షత్ర పరివర్తన కానీ ఇవన్నీ కూడా చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఎలా ఉంది, ఏమిటి, ఏ ఏ యోగాలు ఉండొచ్చు, దానివల్ల మనకి ధన సంపాదన ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం వరుసగా మేషం నుంచి కూడా మీనం వరకు కూడా కొన్ని వీడియోలు వారి వారికి సపరేట్గా చేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఆడవారికి కూడా విడిగా చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ఎప్పుడూ కూడా జాతకము మనం యోగాలు అందరికీ కూడా ఒకటే విధంగా ఉంటాయి. సపరేట్గా మనం చెప్పుకునే ప్రయత్నం అయితే అక్కర్లేదు, కానీ కూడా సపరేట్గా వారికి కూడా చేసుకునే ప్రయత్నం అనేది కూడా చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.